మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి, ఎంత అంటే పల్లీలు కూడా బాగా విరగడము, బాగా అంటే మంచి మంచి రిజల్ట్ రావడం ఎంత బాగా వచ్చిందండి. అంటే మీకు తాలకాయ రాకపోవడము, అంత దిగుబడి రావస్తుంది. ఏ మొక్క అయినా చూసుకున్నా కూడా మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ఎందుకంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా జరుగుతుందండి. మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా జరుగుతుందండి. అంటే లాస్ట్ ఇయర్ ఇదే పొలం వల్ల 20 నుంచి 25 బస్తాలు తీసిన రైతు ఈ సంవత్సరం ఇదే పొలం వల్ల 40 బస్తాలు తీయడం జరుగుతుందండి. దానికి కారణం అవనిశుద్ధి అండి. అవనిశుద్ధి కిందంగా వేయడం వల్ల 100% అధిక దిగుబడి సాగడం, అంటే పల్లికే కాదు మొక్కకైనా, ఏ మొక్కకైనా అండి, అంటే మిరప కానీ, వరి కానీ, పత్తి కానీ, దాంతోపాటు వేరుశెనగ కూడా మంచి దిగుబడి రావడం జరుగుతుందండి.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో వేరుశెనగ పంట అండి. వేరుశెనగ పంట రకం వచ్చేసి ట్యాగ్ 24 అండి. మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో వేసినామండి. మొత్తం ఇప్పుడు విస్తీర్ణం వచ్చేసి మొత్తం 90 రోజులు అయింది పంట వచ్చి. ఇంకొక 10-15 రోజులలో హార్వెస్టింగ్ జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ వేరుశెనగ పంట మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో ఎలాంటి దిగుబడి సాధించవచ్చు, ఎలా సాధించవచ్చు అంటే మొత్తం అవనిశుద్ధి వేయడం వల్ల అధిక దిగుబడి సాధించడానికి మంచి ఉపయోగం ఉందండి. అవనిశుద్ధి వేయడం వల్ల మొత్తము వేరు వ్యవస్థ అనేది బాగా ఉండి మొక్క గ్రోతింగ్ బాగా వచ్చి వేరు వ్యవస్థ అంటే అవటం బాగా అయ్యి నీకు అధిక దిగుబడి సాధించడం జరుగుతుందండి. మొత్తం 6 ఎకరాల విస్తీర్ణంలో ఎకరానికి వచ్చేసి 70 నుంచి 80 కిలోల విత్తనం వేయడం జరిగిందండి. అలానే ఇప్పుడు స్ప్రింక్లర్ ద్వారా వాటర్ కొట్టడం వల్ల దాంతోపాటు అవనిశుద్ధి మొత్తం ఒకటేసారి వేయడం జరిగిందండి. అవనిశుద్ధి ఒకటేసారి వేసి పరాన్య చీటో, ప్రాణ్య అనేది పూతకు బాగా పనికిరావడము, బ్రాంచెస్ బాగా రావడం జరిగిందండి. చీటో వచ్చేసి ఎలాంటి తెగులు లేకుండా, ఇప్పుడు మీరు చూస్తున్న తోట ఎలాంటి తెగులు లేకుండా ఉందండి. ఏ మొక్కకు చూసినా 20 నుంచి 30, 40, 50 కాయ దాకా ఉందండి. ఇది మాత్రం ఎకరానికి 50 నుంచి 45 నుంచి 40 నుంచి 45 బస్తాల దిగుబడి రావడం జరుగుతుందండి. క్వింటాలు 7 నుంచి 8 వేలు, 9 వేలు ఉండడం జరుగుతుందండి. ఇది ఒకసారి అవనిశుద్ధి చేయడం వల్ల భూమి బాగా లూజ్ అయ్యి రసాయనిక ఎరువులు వేసి ఇవ్వడం వల్ల వేరు వ్యవస్థ అనేది సరిగా లేకపోవడం వల్ల దిగుబడి రాకపోవడం జరుగుతుందండి. అవనిశుద్ధి చేయడం వల్ల ఏమైందంటే బాగా లూజ్ అయ్యి వేరు వ్యవస్థ ఎక్కువ వచ్చి దిగుబడి బాగా జరగడం జరుగుతుందండి. దీంతో పాటు కాయ సైజు కూడా బాగా రావడం జరుగుతుందండి. దిగుబడి కూడా ఎక్కువ, అంటే కింద వేరు వ్యవస్థ ఎక్కువ ఉండడం వల్ల వేర్ల శాతం ఎక్కువ అయ్యి అధిక దిగుబడి రావడం సాధించడం జరుగుతుందండి. ఈ అవనిశుద్ధి వచ్చేసి ఎకరానికి కేజీన్నర ప్యాకెట్ అండి. మొత్తం ప్యాకెట్ వచ్చేసి 1500 గ్రాములు. 1500 గ్రాములు మొక్క పెట్టిన 20 రోజులకు, అంటే ఫస్ట్ తడి వేసుకోవడం వల్ల ఫస్ట్ 20 రోజులకు, ఫస్ట్ 20 నుంచి 25 రోజులకు అవనిశుద్ధి 1500 గ్రాములు 2 ఎకరాలకు వస్తుందండి. ఇది మామూలుగా పొటాష్, యూరియా, డిఏపి ఎలానైనా కలిపి దీన్ని చల్లడం జరిగిందండి. లాస్ట్ ఇయర్ ఇదే పొలం వల్ల 20 నుంచి 25 బస్తాలు తీసిన రైతు ఈ సంవత్సరం ఇదే పొలం వల్ల 40 బస్తాలు తీయడం జరుగుతుందండి. దానికి కారణం అవనిశుద్ధి అండి. అవనిశుద్ధి కిందంగా వేయడం వల్ల 100% అధిక దిగుబడి సాగడం, అంటే పల్లికే కాదు మొక్కకైనా, ఏ మొక్కకైనా అండి, అంటే మిరప కానీ, వరి కానీ, పత్తి కానీ, దాంతోపాటు వేరుశెనగ కూడా మంచి దిగుబడి రావడం జరుగుతుందండి. ఇది భూమిలో వేయడం వల్ల ఏమవుతుందంటే భూమి అంటే పదును కూడా బాగా ఆగుతుందండి. ఎలాంటి రోగం లేదండి. అంటే మొక్కకు రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని ఎలాంటి రోగం లేకుండా అధిక దిగుబడి సాధించడానికి మొక్క యొక్క అంటే మొక్క బాగా పెరగడానికి అవనిశుద్ధి బాగా పనికొస్తుందండి. మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి, ఎంత అంటే పల్లీలు కూడా బాగా పెరగడం, బాగా అంటే మంచి మంచి రిజల్ట్ రావడం ఎంత బాగా వచ్చిందండి. అంటే మీకు తాలకాయ రాకపోవడము, అంత దిగుబడి రావస్తుంది. ఏ మొక్క అయినా చూసుకున్నా కూడా మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ఎందుకంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా జరుగుతుందండి. మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా జరుగుతుందండి. అంటే ఇలా జరుగుతుందండి. అంటే ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తాలకాయ రాకుండా జరుగుతుందండి. తాలకాయ రావడం కానీ, మీరు ఎంత పొటాష్ వేసినా, ఎంత యూరియా వేసినా, ఎంత డిఏపి వేసినా అధిక దిగుబడి సాధించాలంటే అవనిశుద్ధి కంపల్సరీ అందులో కలుపుకొని వేసుకోవడం వల్ల 50% రసాయనిక ఎరువులు తగ్గించుకోవచ్చండి. మీరు ఎకరానికి 2 బస్తాలు 3 బస్తాలు వేసే బదులు ఇది వేసుకుంటే అందులో 50% రసాయనిక ఎరువులు కలిపి 50% రసాయనిక ఎరువులు కలిపి ఇది వేసుకోవడం వల్ల 100% అధిక దిగుబడి సాధించడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ 6 ఎకరాలలో మినిమము 40 నుంచి 45 బస్తాలు రావడం జరుగుతుందండి ఎకరానికి. కాయ యొక్క నాణ్యత బాగా పెరగడం వల్ల 100% అధిక దిగుబడి సాధించవచ్చండి. మీరు చూస్తున్న Kisan Saagu YouTube channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వేరుశనగ కాదు, మిరప అన్ని రకాల పంటలకు నేను చూపిస్తానండి. 100% అన్ని రకాల పంటలకు వేసుకోవడం వల్ల అధిక నాణ్యతతో పాటు అధిక దిగుబడి సాధించడం జరుగుతుందండి.